అభి రోషినిని తీసుకుని ఫామ్ హౌస్కి అయితే వస్తాడు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అలాగే కన్నతల్లితో రోషిని ఇలా అంటూ ఉంటుంది, రేపే మా ఇద్దరి పెళ్ళి, మేము అప్పుడు పెళ్లి చేసుకోవడం బాబీ చూడలేదు కదా, అందుకే ఇప్పుడు బాబీ చూసే విధంగా బాబీ కోరిక మేరకు మళ్ళీ ఈ అభి నా మెడలో తాళి కడతాడని చెప్పి రోషిని అంటుంది. అది విని అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న కన్నతల్లి అలాగే ఝాన్సీ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక రోషిని అలా అనటంతో అభి అయితే ఏం చేయాలో ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. దాంతో ఆ బాబీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఏ మా అమ్మ నాన్న పెళ్ళిని చూసే అదృష్టం నాకు దక్కింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అలా రోషిని అయితే అభిని నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి అందరి ముందు అంటుంది. అది విని కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి ఏం చేయాలి, ఎలా ఏం చేసి ఈ పెళ్ళి ఆపాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే ఏం చేయాలో తెలియక తనైతే కంగారు పడుతూ ఎలాగైనా సరే ఈ పెళ్ళిని ఆపి తీరుతానని చెప్పి అనుకుంటుంది. ఇక అభి మాత్రం సతమతమవుతూ తనైతే షాక్లో అలా ఉండిపోతాడు. Please subscribe.